Telangana రాష్ట్రం ఈరోజు కష్టాలలో ఉందా లేదు, వాస్తవాలేంటి ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి మిత్రులారా, నేనేమంటున్నానంటే మొదటి విధ్వంసంగా ఇగో ఈ అంశాన్ని చెప్తాను. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఒకసారి ఏం కనబడుతుంది ఇక్కడ ఒకసారి మీరే చూడాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించింది ఒకసారి చూడండి. August 9, 2024 ఏమడిగింది తెలంగాణ అంటే ఇక్కడ బీహార్కు సంబంధించి ఛత్తీస్గఢ్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ. తెలంగాణ ఏమడుగుతున్నది అంటే ఓ 3,000 కోట్ల రూపాయల అప్పు అడుగుతున్నది. ఇక చూడండి, 1000 కోట్లు, 1000 కోట్లు, 1000 కోట్లు. ఒకసారి చూడండి, 3,000 కోట్ల రూపాయలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను తెలంగాణ మరొకసారి అప్పులు అడుగుతుంది. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు చేస్తుంది అని చెప్పడానికి ఇదొక ప్రధానమైన అంశం. సెక్యూరిటీ బాండ్స్కు సంబంధించి ఇతరత్రా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజానికి ఏం జరిగింది అంటే ఒకసారి చూడొచ్చు. వచ్చే వారం మరో 3,000 కోట్ల రూపాయల అప్పు కావాలి. కేవలం 8 నెలల్లో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన అప్పు 50,118 కోట్ల అప్పుతో తెలంగాణ రాష్ట్రం దూసుకుపోతున్నది. అప్పులలో తెలంగాణ రాష్ట్రం టాప్లో నిలిచింది. కాదంటే చూడండి, ఇప్పటికే స్టేట్ బ్యాంక్ అమ్ముకొని 39,118 కోట్ల రూపాయల అప్పు చేసింది. దాని తర్వాత హడ్కోకు సంబంధించి 3,000 కోట్లు, తర్వాత ఎన్సిడిసికి సంబంధించి 5,000 కోట్లు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రం 8 నెలల కాలంలోనే, కేవలం 8 నెలల కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. 50,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చిండు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కేవలం 8 నెలల కాలంలోనే 50,000 కోట్ల రూపాయల అప్పు అయిందండి. ఒక్క రూపాయో 2 రూపాయలో 1000 లక్షో కాదు, 50,000 కోట్ల రూపాయలైంది. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడంలో దూసుకెళ్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడంలో మన రేవంత్ రెడ్డి రాకెట్ కంటే జెట్ స్పీడ్ కంటే వేగంతో కూడా దూసుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. 50,118 కోట్ల రూపాయల అప్పుతోని తెలంగాణ రాష్ట్రం దూసుకెళ్తుంది అంటే ఒకసారి మీరే ఆలోచించండి. దానికి తోడు మరో 3,000 కోట్ల రూపాయలు కావాలని నిన్న అంటే ఇవాళ 10వ తారీఖు, నిన్నటి రోజున 9వ తారీఖున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సారు అప్లికేషన్ పెట్టిండు. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. నేను చెప్పేది వాస్తవం, ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవిడెన్స్తో మాట్లాడుతున్నా, ఒకసారి చూడాలి. ఇప్పటి వరకు మరొక 3,000 కోట్ల రూపాయలు కావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్జిస్తుంది.
అంటే ఇప్పుడు అప్పుల పాలు ఎవరు చేస్తున్నారు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు అప్పు తెస్తేనేమో విధ్వంసం, రేవంత్ రెడ్డి అప్పులు తెస్తేనేమో సుద్దిని శుద్ధ పూస, అంతేనా? 50,000 కోట్ల రూపాయలు అప్పయిందా? 2014 నుంచి 2023 వరకు ఎన్ని అప్పులైనాయి? కేవలం 8 నెలల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి అయిన అప్పులెన్ని? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలున్నదా లేకపోతే ఏమైంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా వాస్తవాలను తెలుసుకోండి. ఏంటండి ఈ అప్పులు? 50,000 కోట్ల రూపాయల అప్పులను కేవలం 8 నెలల కాలంలో చేసిండంటే ఇక మీరే ఆలోచించండి. 8 నెలల కాలంలో ఈసారు దాదాపుగా ఇన్ని అప్పులు చేసిండంటే ఏంది పరిస్థితి? తెలంగాణ అప్పులలో కూరుకుపోతా ఉంటే తెలంగాణకు సంబంధించిన మేధావి వర్గం ఏం చేస్తున్నది? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఎందుకు ప్రశ్నిస్తలేరు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు అనేది కూడా ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. దాదాపుగా ఒక నెలకు 50,000 కోట్ల రూపాయలైన అప్పు చేస్తే కేవలం ఒక నెలకు ఎంత చేసిండు అనేది మీరు ఆలోచించాలి. ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో ఉందంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కేవలం 8 నెలల కాలంలోనే 50,000 కోట్ల రూపాయలకు సంబంధించి అప్పు జరిగిందంటే ఇక మీరే ఆలోచించండి. దగ్గర దగ్గర ఒక నెలకు 6,000 పైచీలకు అంటే దాదాపుగా 7,000 కోట్ల రూపాయల అప్పు తెస్తాను నేను. 7,000 కోట్ల రూపాయల అప్పు తెస్తాను అంటే దాన్ని డివైడెడ్ బై వేసుకున్నా కూడా నెలకు పర్ డే ఒక్క రోజుకి ఎంత లేదన్నా 161 పైచిలకు, 161 కోట్ల పైచిలకు కూడా అప్పు అవుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు అవుతున్నది అంటే ఇంతకంటే నిదర్శనం ఇంకేం చూపించాలి? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, వాస్తవాలను తెలుసుకోవాలి, నిజాలు ఏంటిది అనేది ఆలోచించాలి. ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం పరిపాలిస్తేనేమో కుటుంబ పాలన అన్నారు. మరి వీళ్ళని మనం ఏమన్నాం? కుటుంబ పాలన కాకపోతే ఏంటిది వీళ్ళది? ఒకసారి మీరు అందరు చూడురి, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తం చెప్తా చూడురి మీరే. ఏంది కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలన లేదా? కాంగ్రెస్ పార్టీ అంటే కుటుంబ పాలన కాదా? చూడురి మీరే చూడురి. కాంగ్రెస్ నేత ఇగో ఈయన పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి అండి, ప్రస్తుత మంత్రి. వారి యొక్క భార్య పద్మావతి ఎమ్మెల్యే. వారి యొక్క భార్య ఎమ్మెల్యే పద్మావతి గారు. మరి కుటుంబ పాలన కాదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పాలి. ఆ పక్కనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీరు మంత్రి అండి. వీరి యొక్క సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే. మరి ఇది కుటుంబ పాలన కాదా?
కందూరు జానారెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, వీరి యొక్క ఇద్దరి కుమారులు కూడా ఎవరు? జైవీర్ రెడ్డి కుమారుడు ఎమ్మెల్యే, రఘువీర్ రెడ్డి కుమారుడు ఎంపీ. మరి ఇది కుటుంబ పాలన కాదా జానారెడ్డి గారు చెప్పాలి. మల్లు భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం, ఆయన సోదరుడు మల్లు రవి ఎంపీ. ఇది కుటుంబ పాలన కాదా? ఒకసారి ఆలోచించాలి. కుటుంబ పాలన అవుతుందా కాదా అనేది మీరే చెప్పాలి. ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి, దాని తర్వాత రఘురాం రెడ్డి గారు వియంకుడు ఎంపీ. ఇది కుటుంబ పాలన కాదా? కడియం శ్రీహరి ఎమ్మెల్యే, వారి యొక్క కూతురు కడియం కావ్య ఎంపీ, కుటుంబ పాలన కాదా? కొండా సురేఖ మంత్రి, కొండా మురళి భర్త మాజీ ఎమ్మెల్సీ, ఇది కుటుంబ పాలన కాదా? దామోదర రాజనరసింహ మంత్రి, వారి యొక్క తండ్రి ఎవరు? నరసింహ రాజనరసింహ మాజీ ఎమ్మెల్యే, కుటుంబ పాలన కాదా? జగ్గారెడ్డి మాజీ ఎమ్మెల్యే, నిర్మలా జగ్గారెడ్డి భార్య టీజీఐఐసి చైర్పర్సన్, జేఆర్ రెడ్డి వారి యొక్క కూతురు యువజన కాంగ్రెస్ నేత, మరి ఇది కుటుంబ పాలన కాదా? వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యే, వెంకటస్వామి గారి తండ్రి కేంద్ర మాజీ మంత్రి, వాళ్ళ యొక్క సోదరుడు గడ్డం వినోదు సోదరుడు ఎమ్మెల్యే, గడ్డం వంశీ కుమారుడు ఎంపీ, ఇది కుటుంబ పాలన కాదా? కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే, సురేఖ భార్య మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఇది కుటుంబ పాలన కాదా? రేవంత్ రెడ్డి సీఎం, తిరుపతి రెడ్డి సోదరుడు కొడంగల్లో అనధికారికంగా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు, ఇది కుటుంబ పాలన కాదా? కొండలరెడ్డి సోదరుడు తెన వెనుక రాజకీయాలు చేస్తున్నారు, ఇది కుటుంబ పాలన కాదా? జైపాల్ రెడ్డి మామ సోదరుడు కేంద్ర మాజీ మంత్రి, ఇది కుటుంబ పాలన కాదా? చెప్పాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఈ వాస్తవ ధోరణి ఏంటి, అవాస్తవాలు ఏంటిది అనేది చెప్పాలి. ఇందులో నిజాలు ఎంత నిగ్గు తేల్చే పరిస్థితి ఉందంటే కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన చేస్తుందిరా నాయనా అని చెప్పడానికి ఇంత నిదర్శనంగా కనబడుతున్నది కదా, ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి కదా నా దగ్గర. మరి చెప్పండి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య పద్మావతి అంటే వారి యొక్క ఏంది దంపతులు ఇద్దరు రాజకీయం చేస్తున్నారు, అది కుటుంబ పాలన కాదా? లేకపోతే కోమటిరెడ్డి కుటుంబ పాలన చేయట్లే వాళ్ళ సోదరుడు రాజగోపాల్ రెడ్డికి సంబంధించి కందూరు జానారెడ్డి గారు మాజీ మంత్రే కదా, వాళ్ళ కుమారుడు ఒక ఆయన జైవీర్ రెడ్డి ఎమ్మెల్యే, రఘువీర్ రెడ్డి కుమారుడు ఎంపీ. ఇదంతా కుటుంబ పాలన కాదయ్యా? కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ కనబడతలేదా? కుటుంబ పాలన అని మొత్తుకున్న మేధావులందరికీ కనబడతలేదా? కుటుంబ పాలన అని ప్రశ్నించే గొంతుకలని నా లొట్టపీసాని మొత్తుకున్న వాళ్ళందరికీ ఇది కుటుంబ పాలన అని కనబడతలేదా? మీరందరూ ఎందుకు మాట్లాడట్లేదు అని నేను అడుగుతా ఉన్నా. ఈ విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు? కుటుంబ పాలన అంటే ఇంత అద్భుతంగా ఉంది కదా. ఈడ ఒక్కకాన్నే కాదు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళ గురువు గారు ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు, వాళ్ళ కుటుంబం కూడా చూడు. ఎన్టీఆర్కు సంబంధించి మాజీ సీఎం ఇగో దివంగత వారి యొక్క అల్లుడు చంద్రబాబు ఏపీ సీఎం, బాలకృష్ణ ఎవరు ఎన్టీఆర్ కుమారుడు ఎమ్మెల్యే, లోకేష్ మనవడు చంద్రబాబు కుమారుడు, దాని తర్వాత బాలకృష్ణ పెద్దల్లుడు మంత్రి, శ్రీ భరత్ మనవడు బాలకృష్ణ చిన్నల్లుడు ఎంపీ, పురంధేశ్వరి కూతురు ఎంపీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, దాని తర్వాత నారాయణ ఏపీ మంత్రి, గంటా శ్రీనివాసరావు వియంకుడు ఎమ్మెల్యే. ఇదంతా కుటుంబ పాలన కాదా?
ఇప్పుడు చెప్పుర్రి, కుటుంబ పాలన కుటుంబ పాలన అంటూ చాలా ఘోరంగా మాట్లాడేది కదా. ఇక్కడ నేను చూపెట్టిన ఈ సాక్ష్యాలకు ఏం సమాధానం చెప్తారండి? నేను చూపెట్టే ఈ సాక్ష్యాలకు ఏం చెప్తారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ? ఏం మాట్లాడతారు అంటున్నా. ఇది బంధుత్వానికి సంబంధించి వాళ్ళ నేతలు వారి యొక్క బంధుత్వాలు కాదా? ఇవన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి కదా. కొడుకు ఉంటాడు రాజకీయాలలో, కూతురు ఉంటుంది, వియంకుడు ఉంటాడు, భార్య ఉంటాడు, సడ్డకుడు ఉంటాడు. ఇంకెవరినన్ను ఉంటే తీసుకొచ్చుకోర్రి, ఇంకెవరన్నా తక్కువ పడితే చెప్పుర్రి, తీసుకొచ్చుకోర్రి. కాంగ్రెస్ పాలన అంటే కుటుంబ పాలన అని ఇంత సాక్ష్యాధారాలు కనిపిస్తున్నాయి కదా మీకు. ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఎవరో ఏదో చెప్పిల్లు కదా, ఒక గొర్రెపై బాయిల పడితే మేమందరం బాయిల పడతామంటే కరెక్ట్ కాదన్న ఇది. మీ అందరికీ తెలుసో లేదో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో కేటీఆర్ ఉద్యమ కాలంలో వచ్చిన ఆయననేనా, హరీష్ రావు ఉద్యమ కాలం నుండి ఉన్నోళ్ళేనా, కవిత ఉద్యమ కాలం నుంచి ఉన్న వ్యక్తులేనా? వీళ్ళు ఉద్యమం చేసి రాజకీయాలలోకి వస్తే తప్పు. వీళ్ళందరూ ఏం పోరాటం చేయకుండా వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ రాజకీయాలు చేస్తే మాత్రం ఒప్పు. ఎట్లా సాధ్యం ఇది? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేను చెప్పే మాట చాలా క్లియర్ కట్గా, కుటుంబ పాలన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది అనడానికి ఇన్ని సాక్ష్యాధారాలు నా దగ్గర. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద గతంలో కుటుంబ పాలన అని చాలామంది మాట్లాడినరు కదా, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దానికి ఒక నీతి, వాళ్ళు చేసిన దానికి ఇంకొక నీతి. వాళ్ళ కుటుంబంలో ముగ్గురే ఉన్నారా నాయన, మీ దగ్గర ఎంతమంది ఉన్నారో లెక్క పెడతాను ఇనూరి. కుటుంబ పాలనలో ఎంతమంది ఉన్నారో చెప్తా ఇనూరి. ఇయో చూడురి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 మంది. కాంగ్రెస్ పార్టీలో మొత్తం కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు 30 మంది. మరి మొత్తం ఎన్ని కుటుంబాల నుండి రాజకీయాలు చేస్తున్నాయంటే ఇగో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 కుటుంబాలు మొత్తం కుటుంబ పాలనలే. తెలంగాణలో 12 కుటుంబాలు మొత్తం కుటుంబ పాలన చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలన ఇంత ఇంత అద్భుతంగా ఉన్నది. ఇక మీరే చెప్పాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరే మాట్లాడండి. ఇక నేనేమంటున్నానంటే YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఎవరికో అమ్ముడు పోవడం లేకపోతే ఎవరికో భజన చేయడమో ఏమీ చేయట్లేదు. క్లియర్ కట్గా ఒకటే అంశం, నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, ఎప్పుడూ ప్రజల పక్షం. ఇదే మా నినాదం, ఇదే మా ఎజెండా, ఇదే. మీరు ఒకసారి ఆలోచించాలి. నేను ఇక్కడ ఒక అంశాన్ని రాసిన, మీరందరూ కూడా ఆలోచిస్తారో లేదో ఒకసారి చూడుర్రి. ప్రజల క్షేమం వైపు మా ప్రయాణం కొనసాగుతుంది, సత్యం వైపు మా ప్రయాణం కొనసాగుతుంది. ప్రజా సమస్యల పోరాటానికి మేము గొంతుకవుతాం. అబద్ధాల్ని, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ న్యాయ పరిష్కారం వైపు మా అడుగులు వేస్తాం. మా అడుగులు మరో తరానికి బాటలవుతాయి. ఇది నేను రాసింది. మీరు చూడాలి ట్యాగ్ లైన్లో ఇక్కడ నేను రాసింది చెప్తున్నా కదా. ప్రజల క్షేమం వైపు మా ప్రయాణం, సత్యం వైపు మా ప్రయాణం, ప్రజా సమస్య పోరాటానికి మేము గొంతుకవుతాం. అబద్ధాలని, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ న్యాయ పరిష్కారం వైపు మా అడుగులు వేస్తాం. మా అడుగులు మరో తరానికి బాటలవుతాయంటూ నేను రాసిన. ఈ YRTV అనేది ఏం ఉత్తగానే పెట్టుకరాలే నేను.
నేను చెప్తున్నా కదా, YRTV Telugu news ఛానల్కి సంబంధించి మా ప్రయాణం దేని కొనసాగుతుంది అనేది కూడా నేను చెప్పిన. ఈరోజు దినపత్రికలలో కొన్ని అంశాలు మీరు చూస్తే ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తమవుతాయి. ఏంటి అంటే